కొత్తపేట జగదాంబ సెంటర్లో ఉండే పట్టాభి రామాలయం ఎంట్రన్స్ అంటే ఇది. అటు నుంచి కొంచెం ముందరకు వస్తే ఇక్కడ ధ్వజస్తంభం ఉంటుంది. కొంచెం ఎడమ చేతి వైపు పోతే ఇక్కడ మహాగణపతి స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడ ఒక నమస్కారం చేసుకొని కొంచెం కుడివైపుకు నడిస్తే అక్కడ సీ సీత అమ్మవారు రా సీత సీత అమ్మవారు, రాముల వారు, లక్ష్మణ స్వామి, ఆంజనేయ సమేత నాలుగు విగ్రహాలు అక్కడ ఉంటాయి అండి. కొంచెము రైట్ సైడ్ వస్తే సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు. అలాగే కొంచెము అట్లే పోతే ఇక్కడ శివుడు, ముందర ఉండే శివుని వాహనం నందీశ్వరుడు ఉంటాడు. ఆ తర్వాత ఇక్కడ నవగ్రహాలు అన్నీ ఉంటాయండి. ఈ గుడిలో చాలా పవిత్రత ఉంది. ఈ గుడిలో మనం ఏమనుకున్నా అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఆమె పేరు సుశీలమ్మ. ఈమె వయసు వచ్చి ఎనభై ఐదు సంవత్సరాలు. ఇక్కడ కొత్తపేటలో ఉండే పట్టాభి రామాలయంలో గత ఇరవై పదహైదు సంవత్సరం నుంచి ఇక్కడ సేవ చేస్తూనే ఉంది. ఈ వయసులో ఈమె ఇంత సేవ చేస్తుంది అంటే భగవంతుని కృప ఈమె పైన ఉన్నట్లే. అందుకు ఈమెకు మేము మా మాకు తోచిన దాంట్లో ఏదో బట్టలు పెట్టాలని సంకల్పించినాము ఫ్రెండ్స్. అందుకని ఈమెకు శాలువా కప్పి ఆమెకు ఆమెకు శాలువా కప్పి బట్టలు ఇచ్చి సన్మానం చేయాలనుకున్నాం. మేమేదో ఇదంతా పాపులారిటీ కోసమని కాదు ఫ్రెండ్స్. ప్రతి ఇయర్ ఇయర్కు రెండు సార్లు మేము ఈమెకు బట్టలు పెడుతూనే ఉంటాము. ఈమె మా ఇంట్లో మనిషి మాదిరి, మా అమ్మమ్మ లాగా ఈమెను చాలా బాగా అందరూ భజన వాళ్ళు అందరము చూసుకుంటాము. ఆమెకు ఎప్పుడు ఏం కావాలంటే అదంతా మేము చూస్తూనే ఉంటాము. ఇంత గట్టిగా ఈమె చేస్తుందంటే భగవంతుని కృప ఈమె పైన చాలా ఉన్నట్లే. తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి వచ్చి అక్కడ ముందర అలికి ముగ్గు పెట్టి గుడి అంతా క్లీన్ చేసి గుడి తుడిచి అంత సేవ చేస్తుందంటే ఈమెలో భగవంతుడు నిజంగా ఉన్నట్టే. ఆ భగవంతుని సేవ చేసే బదులు ఈమెకు చేసినా ఒకటే, భగవంతునికి చేసినా ఒకటే. భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. భగవంతుడు ఈమెలో ప్రత్యక్షంగా సాక్షాత్కారంగా ఉన్నాడు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మేము ఈమెకి ఏదో బట్టలు పెట్టాలని సంకల్పించినాం ఫ్రెండ్స్. ఈమె ఆరోగ్యము ఇంకా చాలా చాలా కాలము సక్రమంగా ఉండి ఈమె ఇంకా సేవ చేసి ఏ ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఈ మా శరీరం ఎంత గట్టిగా ఉంది ఫ్రెండ్స్. రాముల వారు ఈమెలోనే ఉన్నారు ఖచ్చితంగా. ఆ విగ్రహం ఎంత గట్టిగా ఉందో ఈమె శరీరం కూడా అంతే గట్టిగా ఉంది ఫ్రెండ్స్. కాదు, నీ ఆశీస్సులు ఉన్నా, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉన్నా రెండు ఒకటి. నువ్వు ఆశీర్వదించితే చాలు తల్లి. ఈమె వయసులో నాకన్నా చాలా పెద్దది, కానీ మేమిద్దరము చాలా ఫ్రెండ్స్. ఈమె నేను ఒక గత పది సంవత్సరాలుగా ఇక్కడ భజన జరిపినాం. ఈమె శబరి కన్నా తక్కువ, మనుషుల కన్నా ఎక్కువ. హాయ్ ఫ్రెండ్స్, ఈమె కూడా మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ సక్రమంగా ఇచ్చి ఈమె భగవంతుని సేవలో ఇంకా చాలా రోజులు తరించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. సార్ మీకు ఎన్ని ఉంటాయి సార్? ఎనభై సంవత్సరాలు ఉన్నాయి. గతంలో టీచర్గా పనిచేసి రిటైర్డ్ అయినాడు. ఈ వయసులో ఇంత బాగా తిరుగుతూ ఇక్కడికి భజనకు వచ్చి స్వామివారి పాటలు పాడతాడంటే ఆ భగవంతుడు ఇచ్చిన కృపయే అండి. ఇంత ఆరోగ్యంగా ఉన్నాడంటే ఆయన భగవంతుని సేవలో ఉన్నాడు కాబట్టే భగవంతుడు ఈయనకి ఇంత ఆయుర ఆరోగ్యాలు ఇచ్చినాడు. అలాగే ఎప్పటికీ ఇలాగే ఉండాలని. సార్ పేరు అనంతరామయ్య. ఈసారి ఎల్ ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతోనే ఉండి ఆ భగవంతుని సేవలో తరించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆంటీ వాళ్ళు ఈ రామాలయం గుడికి వెళ్ళి అక్కడున్న పని చేస్తున్న ఎయిటీన్ ఇయర్స్గా పనిచేస్తున్న ఆమెకి సన్మానం చేసి వాళ్ళకి తగినంత చీరలు పెట్టారు ఫ్రెండ్స్. అందుకు మళ్ళీ ఈ వీడియోని మీకు చూపిస్తున్నాము. Thank you for watching this video. Like and share and subscribe friends. Thank you friends.